ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. లోకపాలకులలో ఒకరైన కుబేరుని పుత్రులు, మహేశ్వరుని అనుచరులు అయినటువంటి నలకుబర మణిగ్రీవులు ఐశ్వర్యమదంతో కైలాస పర్వతంపై వారుణి అనే మత్తుద్రావకం తాగి పవిత్ర గంగానదిలో స్త్రీలతో ప్రవర్తించిన తీరుకు నారదుని వల్ల శాపగ్రస్తులై యమళార్జున వృక్షాలుగా అవుతారు. ఈ కథ శుకదేవుడు పరీక్షిత్ మహారాజుకు చెప్పాడు. నిన్నటి రోజున మనం విన్నాం. కాబట్టి పుణ్యక్షేత్రాల్లో కానీ పవిత్ర తీర్థాలయంలో కానీ పవిత్రతతో ఉండాలి కానీ చెడును ఆచరించకూడదు. అలాంటి వారి పాపం భగవంతుని యొక్క సందర్శనం ద్వారానే నివృత్తి అవుతుంది అని తెలుస్తుంది. నమః పరమ కళ్యాణ నమః పరమ మంగళ వాసుదేవాయ శాంతాయ యదూనాం పతయే నమః. శ్రీమద్భాగవతం దశమస్కంధం పదకొండవ అధ్యాయం. వత్సాసుర మరియు బకాసురుల వధ. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు, ఓ కురుశ్రేష్ఠ పరీక్షిత్ మహారాజా, యమలార్జునులు అనే వృక్షాలు పడిపోయిన శబ్దం విని యశోద, నందుడు మొదలైన గోపగణమంతా పిడుగు పడిందేమో అన్న భయంతో అక్కడికి పరుగు పరుగున వెళ్ళారు. అక్కడికి వెళ్ళి చూడగా యమలార్జున వృక్షాలు రెండు వేళ్లతో సహా పెళ్లగించబడి ఉన్నాయి. వృక్షాలు ప్రత్యక్షంగా పడి ఉండి కనిపిస్తున్నా కూడా గోకులవాసులు మనసుల్లో అవి ఎలా పడిపోయాయా అన్న ప్రశ్నకు జవాబు దొరకలేదు. వారిలో వారు ఇలా అనుకుంటున్నారు, గాలి దుమారము రాలేదు, పిడుగులు పడలేదు, మరి ఈ రెండు వృక్షాలు ఎలా పడిపోయాయి? తాడు కట్టబడి ఉన్న శ్రీకృష్ణుడు రోలుని లాగుతూ ఉంటే చూసి కూడా శ్రీకృష్ణుని ప్రభావం తెలియక వారందరూ ఇది ఎవరో రాక్షసుడి పని అయి ఉంటుంది అనుకున్నారు. ఈ విధంగా మాట్లాడుకుంటూ గోకులవాసులు భయభీతులయ్యారు. అప్పుడు అక్కడ ఆడుకుంటున్న బాలురు ఇలా చెప్పారు, శ్రీకృష్ణుడు రోలుని వంకర చేసి ఒకసారి లాగేసరికి ఈ రెండు వృక్షాలు కూలిపోయాయి. వాటిల్లోంచి ఇద్దరు పురుషులు రావడం మా కళ్ళతో మేము చూసాం.
ఆ పిల్లలు అలా చెప్పినా ఎవరూ వాళ్ళ మాటలని విశ్వసించలేదు. ఈ వృక్షాలు చాలా పురాతనమైనవి, వీటిని ఈ చిన్నపిల్లవాడు ఎలా కూలదోయగలడు అని రేపల్లెవాసులు తర్కించుకోసాగారు. అయినా ఇలా జరిగింది అంటే ఎంత ఆశ్చర్యం అనుకున్నారు. ఆ తరువాత త్రాడుతో కట్టబడిన చిన్ని కృష్ణుడు రోలుని లాక్కుని రావడం చూసి నందరాజు నవ్వుతూ అతనిని బంధాల నుంచి విప్పేశాడు. గోపికలు ప్రేరేపించగా కృష్ణుడు బాలుడిలా నాట్యం చేస్తాడు. ఒక్కొక్కప్పుడు అమాయకుడిలా పాటలు పాడతాడు. తోలుబొమ్మలాగా శ్రీకృష్ణుడు గోపికలు చూపిస్తున్న ప్రేమలో మునిగిపోయి వారికి వశీభూతుడై వారి ఇచ్ఛానుసారం వారితో ఉల్లాసంగా ఆడుతూ ఉంటాడు. ఒక్కోసారి గోపికల బాధను తను పంచుకుంటాడు. ఇంకోసారి వారిని అల్లరి పెడతాడు. ఒకప్పుడు వారి పాదరక్షలను దాచేస్తాడు. మరొకప్పుడు గోపాలుడిని సంతోషపెట్టడానికి చప్పట్లు కొడుతూ నాట్యం చేస్తాడు. ఈ విధంగా ఆటలాడుతూ అందరినీ సంతోషపెడతాడు. ఒకసారి పళ్ళోయమ్మ పళ్ళు అని తోటమాలి భార్య పళ్ళు అమ్మడానికి తీసుకుని వస్తే ఆమె మాటలు విని చిన్ని కృష్ణుడు ఎవరైతే అందరికీ ఫలాలని పంచిపెట్టేవాడో అతడే అన్నం ఇచ్చి ఫలములు కొనుక్కుందుకు ఆమె వద్దకు పరిగెత్తాడు. అప్పుడు ఆ తోటమాలి భార్య అన్నం తీసుకుని కృష్ణుడికి రెండు చేతుల నిండా పళ్ళు ఇచ్చింది. వెంటనే ఆమె తీసుకున్న అన్నం రత్నాల రాశిగా మారిపోయింది. ఒకరోజు చిన్ని కృష్ణుడు గోపబాలురతో ఆడుకుంటూ ఆడుకుంటూ యమునా నదీ తీరానికి వెళ్ళాడు. కృష్ణుడిని పిలవడానికి రోహిణి వెళ్ళి అతనితో, ఓ కృష్ణ, ఇవాళ నీ జన్మ నక్షత్రం, అందుకని ఇంటికి వెళ్ళి స్నానం చేసి పవిత్రంగా బ్రాహ్మణులకి గోవులకు దానం ఇయ్యి. చూడు, నీ తోటి పిల్లలు వాళ్ళ అమ్మలు చెప్పిన మాట విని చక్కగా స్నానం చేసి కొత్త బట్టలు తొడుక్కుని ఆభరణాలు కూడా ధరించారు. నువ్వు కూడా స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని నగలు ధరించి అన్నం తిని వచ్చి ఆడుకో, తెలిసిందా అని ముద్దుగా చెప్పింది. ఆ చెప్పినా రామకృష్ణులు తోటి పిల్లలను వదిలి రాలేదు. అప్పుడు తనకంటే యశోద అంటే ఇద్దరికీ చనువు ఎక్కువ అని నమ్మి రోహిణీదేవి ఆమెకు చెప్పి అన్నదమ్ములిద్దరినీ తీసుకుని రమ్మని పంపింది. రోహిణికి యశోదకి కూడా వాళ్ళిద్దరూ అంటే ఎక్కువ ప్రేమ అని తెలుసు కాబట్టి ఆమెను పంపింది. గోపబాలురతో ఆడుకుంటూ చాలాసేపటి వరకు బలరామకృష్ణులు రాలేదు. యశోదకి ప్రేమతో వారిని తలుచుకోగానే ఉత్తేజితురాలై ఆమె స్తనాలలోంచి పాలు స్రవించాయి. అప్పుడు యశోద, ఓ కృష్ణ, ఓ బలరామ, వచ్చి స్నానం చేసి పాలు త్రాగండి, ఇంకా ఆటలు చాలు, ఇంటికి రండి, మీకు ఆకలి వేస్తుంది. ఓ బలరామ, నువ్వు నీ తమ్ముడిని తీసుకుని ఇంటికి రా, ఎప్పుడో ఉదయం అనగా తిని వెళ్ళారు, ఇప్పుడు ఆకలేస్తుంది, రండి భోజనం చెయ్యాలి. ఓ రామా, నందరాజు భోజనానికి కూర్చున్నారు, మీకోసం ఎదురు చూస్తున్నారు. మీరిద్దరూ తొందరగా రండి, వస్తే మేమిద్దరం సంతోషిస్తాం అని పదే పదే పిలిచినా వారిద్దరూ ఆటలు వదిలి రాలేదు. అప్పుడు యశోద వారి తోటి బాలురతో, ఓ పిల్లలు, ఆటలు ఇంకా మీరు చాలించి మీ ఇళ్ళకి వెళ్ళండి అంది. ఆ తరువాత యశోద స్వంతంగా వాళ్ళ వద్దకు వెళ్ళి చేతులు పట్టుకుని ఇంటికి తీసుకువచ్చింది. వాళ్ళిద్దరికీ నలుగుపిండి పెట్టి స్నానం చేయించి కొత్త బట్టలు ఆభూషణాలు తొడిగింది. వారిద్దరి చేత బ్రాహ్మణులకి పాలిచ్చే ఆవులను దానం చేయించింది. గోకులంలో ఆ తరువాత అపశకునాలు కనిపించసాగాయి. అప్పుడు నందుడు మొదలైన గోపకులు కలిసి ఈ అపశకునాలకి కారణం ఏమిటి అని ఆలోచించి గోకులానికి ఏది మంచిదో అలాగే చేయాలి అనుకున్నారు. ఇది విని జ్ఞానంలోనూ వయస్సులోనూ దేశకాలతత్వాన్ని బాగా తెలిసినవాడు అయిన ఉపనందుడు అనే ఆయన గోకులవాసులకి మంచి జరగాలనే కోరికతో వారందరికీ ఇలా చెప్పారు. మనమందరము ఈ రేపల్లె వదిలి వెళ్ళిపోవాలి. ఎందుకంటే ఇక్కడి పిల్లలకి కీడు కలిగించే అపశకునాలు చాలా కలుగుతున్నాయి. చూడండి, కృష్ణుడు పూతన అనే రాక్షసి చేతి నుంచి ఎలాగో తప్పించుకున్నాడు. తర్వాత భగవంతుడి కృప వల్ల బండి కూడా ఇతనిపై పడలేదు. తృణావర్తుడనే రాక్షసుడు సుడిగాలిలా వచ్చి కృష్ణుణ్ణి ఆకాశంలోకి ఎగరేసుకుపోయాడు. అప్పుడు కృష్ణుడు శిలపైన పడితే భగవంతుడే రక్షించాడు. పెద్ద పెద్ద వృక్షాల మధ్యకి వెళ్ళినప్పుడు, ఆ వృక్షాలు పడిపోయినప్పుడు కృష్ణుణ్ణి కానీ మిగతా గోపబాలుడికి కానీ ఏ అపాయం కలుగనివ్వలేదు. ఇక్కడ కూడా భగవంతుడే రక్షించాడు. అందుకని మనం పిల్లా పాపలతో ఇక్కడ నుంచి పరివారాలతో సహా వెళ్ళిపోయి ఇంకో చోట బస ఏర్పాటు చేసుకుందాం. బృందావనం అనే ప్రదేశం పశువులకు చాలా అనువైనది. అక్కడ సుందర ఉద్యానవనాలు, పుష్పవాటికలు ఎన్నో ఉన్నాయి. ఆ ప్రదేశం మనకి మన గోవులకి కూడా ఉండడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నాలు చేయండి, ఆలస్యం చెయ్యకండి. ఆ యోగ్యుడైన ఉపనందుడి సలహా పాటించి గోకులవాసులందరూ కూడా అంగీకరించి అతనికి ధన్యవాదాలు చెప్పి గోకులం విడిచి వెళ్ళడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. తమ తమ బండ్లకి ఎద్దులను కట్టి ఇంటి సామాగ్రులు అన్నీ కూడా వాటిలోకి ఎక్కించి వృద్ధులను, పిల్లలను కొంతమందిని రథాలలో, ఇంకొంతమందిని స్త్రీలలో బళ్ళలో కూర్చోబెట్టి అక్కడి నుంచి బృందావనానికి తరలి వెళ్ళారు. రథాలలోనూ బళ్ళలోనూ వెళ్తూ గోపికలు బాలకృష్ణుడు చూపించిన లీలలు పాటలుగా పాడుకుంటూ ప్రయాణం సాగించారు. యశోద, రోహిణి వాళ్ళు పాడుతున్నటువంటి లీలలు విని చాలా సంతోషించారు.
వారంతా బృందావనానికి క్షేమంగా చేరారు. అక్కడ అర్ధచంద్రాకారంగా నివాసయోగ్యమైన ఇళ్ళు కట్టుకుని ఉండసాగారు. ఓ రాజా, బృందావనము, గోవర్ధనగిరి, యమునా నది, అందమైన తీర ప్రదేశము చూసి బలరాముడు, కృష్ణుడు ఎంతో ఆనందించారు. వాళ్ళ నివాసానికి గోపకులు ఏర్పరచుకున్న గోకులం వ్రజభూమి సమీపంలో గోపబాలురని తమతో తీసుకుని ఆడుకోసాగారు. ఒక్కొక్కప్పుడు ఆ గోపబాలకులే గోవుల రూపం ధరించి వివిధ రకాలుగా ఆడుకునేవారు. ఇంకోసారి దగ్గరలో ఉన్న గుహలలో దాక్కుని ఆడుకునేవారు. మరోసారి కాళ్ళకి గజ్జెలు కట్టుకుని నాట్యం చేస్తూ పాటలు పాడుతూ ఆడుకునేవారు. ఒకరు ఎద్దుల వేషం వేసుకుని మిగతా వారు కూడా ఎద్దుల వేషం వేసుకుని పోటాడుకునేవారు. పరస్పరం ఆ వృషభ రూపాల్లో యుద్ధం చేసుకుంటున్నట్లు ఆడుకునేవారు. ఒక్కోసారి పక్షులలా కూతలు కూసేవారు. ఈ విధంగా సామాన్య బాలకులలాగా మిగతా గోపబాలకులతో కలిసి బలరామకృష్ణులు ఆటలాడుకోసాగారు. ఒకరోజు యమునా నదీ తీరానికి రామకృష్ణులను చంపడానికి కంసుడు పంపిన రాక్షసుడు ఒకడు వచ్చాడు. లేగదూడల రూపంలో అక్కడ ఉన్న దూడల గుంపులోకి ఆ వత్సాసురుడు అనేవాడు రావడం గమనించి శ్రీకృష్ణుడు బలరాముడికి సైగ చేసి ఏమీ తెలియని వాడిలాగా ఆ దూడ వద్దకు వెళ్ళాడు. వెంటనే ఆ దూడ తోక వెనకాల కాళ్ళు పట్టుకుని గిరగిరా తిప్పి ఒక వెలగ చెట్టుకేసి బాదాడు. అప్పుడు ఆ దూడ రూపంలో ఉన్న అసురుడి ప్రాణాలు గాలిలో కలిసిపోగా మహాకాయుడైన వాడి శరీరం వృక్షంతో సహా నేలపైన పడింది. అలా ఆ రాక్షసుడు చనిపోవడం చూసి మిగతా గోపబాలురు కృష్ణుని చుట్టూ చేరి విస్మయం చెంది నువ్వు ధన్యుడివి అని చెప్పి కృష్ణుని ప్రశంసించారు. దేవతలు ఎంతో సంతోషించి ఆకాశం నుంచి పూలు కురిపించారు. శ్రీకృష్ణుడు, బలరాముడు మిగతా గోపబాలురతో కలిసి రోజు ఉదయాన్నే చద్ది అన్నం మూట కట్టుకుని ఆవు దూడలను తీసుకుని వాటిని మేపడానికి వనంలోకి వెళ్ళేవారు. ఒకరోజు వారందరూ ఆవు దూడలను తీసుకుని ఒక జలాశయం వద్దకు వెళ్ళి దూడలు గడ్డి తిన్నాక నీరు త్రాగించి తాము కూడా తాగారు. వాళ్ళు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా పిడుగు పడితే కొండపై నుంచి విరుగుపడిన పెద్ద బండరాయితో సమానంగా ఉండి నోరు వెడల్పుగా తెరిచి ఉన్న ఒక కొంగను చూసి బలరామకృష్ణుల తోటి గోపకులంతా భయపడిపోయారు. ఈలోగా ఆ బకాసురుడు ఒక్క ఉదుటున వచ్చి శ్రీకృష్ణుని తన ముక్కుతో పట్టుకుని కన్నయ్యను మింగేశాడు. చిన్ని కృష్ణుని ఆ కొండంత కొంగ మింగేయడం చూసి బలరాముడు మిగతా గోపబాలురు అందరూ ఏడవసాగారు.
తన తోటి బాలుర బలరాముడి విలాపం తెలుసుకుని కృష్ణుడు తన శరీరాన్ని అగ్నితో సమానంగా వేడిగా చేసి ఆ కొంగ కంఠాన్ని నోటిపై భాగాన్ని కాల్చివేయసాగాడు. అది భరించలేక ఆ బకాసురుడు కృష్ణుని ఏమీ చేయకుండా బయటకు కక్కేశాడు. కానీ కోపంతో వెంటనే తన ముక్కుతో శ్రీకృష్ణుడిని చంపడానికి పరిగెత్తాడు. శ్రీకృష్ణుడు వాడు రావడం గమనించి వాడి ముక్కును రెండుగా విడదీసి గట్టిగా లాగి చీరేశాడు. అప్పుడు దేవతలు ఆ బకాసురుడిని చంపిన కృష్ణుని పైన నందనవనంలోని చామంతి మొదలగు సుగంధం కల పువ్వులను వెదజల్లారు. ఎలాగైతే ప్రాణం వస్తే ఇంద్రియాలన్నీ చైతన్యవంతం అవుతాయో అలాగే శ్రీకృష్ణుడు ఆ బకాసురుడి నోటి నుంచి బయటకు వచ్చి వాడిని చంపగా చూసి బాలురు బలరాముడు చాలా ప్రసన్నులయ్యారు. ఆ తరువాత వారందరూ దూడలని ఏకం చేసి బృందావనానికి వచ్చి, ఇవాళ మన చిన్ని కృష్ణుడు బకాసురుడనే రాక్షసుడిని చంపాడు, ఎలాగంటే నిన్న వత్సాసురుడిని చంపాడు కదా అలాగా అని అందరికీ చెప్పారు. ఈ వార్త విని గోపగోపికలు పరస్పరం ఇలా అనుకోసాగారు, అహో, ఈ బాలుడికి ఎన్ని విపత్తులు వస్తున్నాయో, అయినా ఎవరు కన్నయ్యని అంతం చేయాలని వస్తున్నారో వారే అంతమవుతున్నారు. మిడతలు అగ్నిలో పడి మాడిపోయినట్లుగా కన్నయ్యని చంపడానికి వచ్చేవాళ్ళంతా మసి అయిపోతున్నారు. బ్రహ్మాన్ని తెలిసిన పండితుల మాటలు ఎప్పుడూ అసత్యం కావు. ఎందుకంటే ఏ ఏ విషయాలు గర్గాచార్యుడు చెప్పారో అవన్నీ సత్యం అవుతున్నాయి. ఈ విధంగా నందుడు మొదలైన వారు బలరామకృష్ణుల రసభరితాలైన మాటలు చెప్పుకుంటూ సంతోషిస్తూ సుఖాన్ని పొందేవారు. దాగుడు మూతలు ఆడడం, బంతెనలు కట్టడం, కోతులలాగా గెంతడం మొదలైన పిల్లల ఆటలాడుతూ అన్నదమ్ములైన శ్రీకృష్ణ బలరాములిద్దరూ బాల్యావస్థను గడిపారు. ఇది శ్రీమద్భాగవతంలో దశమస్కంధంలో పదకొండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి దశమస్కంధంలోని పన్నెండవ అధ్యాయం అఘాసుర వధ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.